మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మనం చాలా అద్భుతమైన ఒక ముఖ్యమైన సందేశం గురించి తెలుసుకుంటాం, వింటాం. మిత్రులారా, ఈ సందేశం ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఒక అత్యంత ప్రభావవంతమైన సందేశం అవుతుందని నేను నమ్ముతున్నాను my dear friends. Yes, మన జీవితంలో అత్యంత ప్రభావవంతమైన అంశం ఏదైనా ఉంది అంటే అది డబ్బు. ఎస్ my dear friends, డబ్బు గురించి డబ్బు గురించి మనం మాట్లాడాలంటే కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. కానీ నిజం చెప్పాలంటే డబ్బు అనేది మన జీవితాన్ని, మన యొక్క కలలను, మన భవిష్యత్తును నిర్ణయించే శక్తి ఆ డబ్బుకు ఉంటుంది. అవును మిత్రులారా, మనం డబ్బు సంపాదించడం గురించి డబ్బు సంపాదించడం గురించి తెలుసుకోవాలి. దాని వెనుక ఉన్న నిజాలు, దానిపై ఉన్న భావాలు, వాటి గురించి మనం తెలుసుకోవాలి my dear friends. అప్పుడే మనం డబ్బును ఆకర్షించగలుగుతాం, డబ్బును సంపాదించగలుగుతాం. చాలామంది డబ్బు అంటే కేవలం కాగిత ముక్కలు, నాణేలు నాణేలు అనుకుంటారు. కానీ అది కాదు my dear friends. మిత్రులారా, గుర్తుంచుకోండి, నిజం చెప్పాలంటే డబ్బు అనేది మన జీవితాన్ని, మన కలలను, మన భవిష్యత్తును నిర్ణయించే శక్తి దానికి ఉంటుంది. ఎస్ మిత్రులారా, అవును, డబ్బుకు శక్తి అంత శక్తి ఉంది. మనం డబ్బు సంపాదించడం గురించి, దాని వెనుక ఉన్న నిజాలు, దానిపై మనకున్న భావాలు, అలాగే వాటి గురించి మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా తెలుసుకుంటేనే మనం డబ్బు సంపాదించగలుగుతాం. అయితే చాలామంది డబ్బు అంటే కాగిత ముక్కలని, నాణాలని అనుకుంటారు. కానీ అది నిజం కాదు my dear friends. మన కలలను నిజం చేసుకునే ఒక సాధనం అది. డబ్బు అనేది మన భవిష్యత్తుకు భరోసా లాంటిది my dear friends. మన పిల్లల చదువులకు మంచి చదువు ఇవ్వడానికి, పిల్లలకు మంచి చదువు ఇవ్వడానికి, అలాగే మన తల్లిదండ్రులను బాగా చూసుకోవడానికి, మనకు ఇష్టమైన వాటిని మనం కొనుక్కోవడానికి, మనకు నచ్చిన చోటుకు వెళ్ళడానికి, చివరికి మనకు నచ్చిన జీవితాన్ని గడపడానికి కూడా డబ్బు చాలా అవసరం ఉంటుంది మిత్రులారా. అందుకే మనం డబ్బు సంపాదించాలి. డబ్బు లేకపోతే ఈ కలలు కలలుగానే ఉండిపోతాయి మీ my dear friends. Yes, డబ్బు లేకపోతే ఈ కలలు కలలుగానే ఉండిపోతాయి. డబ్బు సంపాదించడం ఒక కళ my dear friends. డబ్బు సంపాదించడం అనేది ఒక కళ. డబ్బు సంపాదించాలంటే తెలివి, కష్టం రెండు ఉండాలి, రెండు కావాలి my dear friends. చాలామంది డబ్బు సంపాదించడం అంటే కేవలం కష్టపడి పనిచేయడం అనుకుంటారు. కానీ అది కాదు my dear friends. కష్టపడి పని చేయడం ముఖ్యం, కానీ దాంతోపాటు తెలివి తెలివిగా పనిచేయడం కూడా చాలా ఇంపార్టెంట్ my dear friends. తెలివిగా పనిచేయడం అనేది సరైన మార్గంలో వెళ్ళడం కూడా చాలా ముఖ్యం my dear friends. మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు సంపాదిస్తారు అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఎంత తెలివిగా కష్టపడితే అంత డబ్బు సంపాదించగలుగుతారు my dear friends. ఇది నిజం. ఓకే, మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు సంపా సంపాదిస్తారు అనుకుంటారు, కానీ అది నిజం కాదండి. డబ్బు సంపాదించడానికి కష్టపడాలి, కానీ తెలివిగా సంపాదించాలి my dear friends. డబ్బు గురించి చాలామందికి చాలా రకాల అపోహలు ఉంటాయండి. ఎస్, డబ్బు చెడ్డదని, డబ్బు దురాశ కలిగిస్తుందని, డబ్బు సంతోషాన్ని ఇవ్వదని, ఇవన్నీ కేవలం అపోహలు my dear friends. Yes, ఇవన్నీ కేవలం అపోహలండి. డబ్బు అనేది ఒక శక్తి.
ఆ శక్తిని మనం ఎలా ఉపయోగిస్తాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఎస్ my friends, డబ్బు అనేది ఒక శక్తి అండి. ఆ శక్తిని మనం ఎలా ఉపయోగిస్తున్నాం, మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది కదా. డబ్బుతో మంచి పనులు చేయొచ్చు, ఇతరులకు సహాయం చేయొచ్చు, సమాజానికి మేలు చేయొచ్చు. డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చు. అలాంటి డబ్బును మనం డబ్బు గురించి నెగటివ్ మాట్లాడడం ద్వారా డబ్బు మన దగ్గరికి ఎట్లా వస్తుంది my my friends? డబ్బు రాదు. అందుకోసాన్ని డబ్బు గురించి పాజిటివ్గా థింక్ చేయండి my friends. అయితే డబ్బు సంపాదించడానికి కొన్ని ముఖ్యమైన సూత్రాలు మీ గురించి వివరిస్తాను, మీకు తెలియజేస్తాను. ఈ సూత్రాలు మీ జీవితంలో అమలు చేస్తే ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలు వస్తే నమ్మకంతో చేయండి my friends. ఇప్పుడు నేను వివరించే ఈ సూత్రాలు మీరు వాటి మీ జీవితంలో అలవర్చుకోండి, వాటిని రెగ్యులర్గా చేయడానికి ప్లాన్ చేయండి. మీరు డబ్బు సంపాదించాలంటే ముందుగా మీరు కావాల్సింది ఏంటంటే లక్ష్యం పెట్టుకోవాలి my friends. Yes, set your clear goal పెట్టుకోండి. Set a goal my friends. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా సంపాదించాలనుకుంటున్నారు అనేది మీకు స్పష్టంగా ఒక లక్ష్యం పెట్టుకోండి. లక్ష్యం లేకపోతే, మీకంటూ ఒక గోల్ లేకపోతే గోల్ గోల్ తిరుగుతారు my friends. అందుకోసాన్ని మీకు ఎంత డబ్బు కావాలి, ఎప్పటిలోగా కావాలి అని ఒక లక్ష్యం పెట్టుకోండి. లక్ష్యం పెట్టుకొని దాని మీద పని చేయండి. ఆ లక్ష్యం చిన్నదిగా ఉండకూడదండి, చాలా పెద్దదిగా ఉండాలి. పెద్దది అంటే చిన్నదిగా ఉండకూడదు, చాలా పెద్దదిగా ఉండకూడదు. చిన్నదంటే పదివేలు ఇరవై వేలు సంపాదిస్తే చాలు అనేది చిన్న గోల్. అలాగే కోటి రూపాయలు సంపాదించడం పెద్ద గోల్. మీరు సాధించేలా ఉండాలి, పెద్దదిగా ఉండకూడదు, చిన్నదిగా ఉండకూడదు. మీరు సాధించడానికి వీలైనంత పెద్ద లక్ష్యం ఉండాలి my friends. ఉదాహరణకు ఎట్లా ఉండాలి అంటే, నేను వచ్చే ఏడాదిలో నెక్స్ట్ ఇయర్లో పది లక్షలు సంపాదించాలి అని స్పష్టంగా అనుకోండి. ఆ లక్ష్యం మిమ్మల్ని ప్రతిరోజు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని నమ్మండి. అలాగే my friends, మీ యొక్క ఎడ్యుకేట్ your self. మీరు డబ్బు సంపాదించాలంటే మీ గోల్తో పాటు మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోవాలండి. Yes, educate yourself my friends. మిమ్మల్ని మీరు మీ డబ్బు సంబంధించిన విద్యను మీరు నేర్చుకోవాలి. డబ్బు సంపాదించడానికి, వ్యాపారం చేయడానికి మీరు ఆ రంగంలో నిపుణులుగా ఉండాలి అంటే మీ వ్యాపారం గురించి, మీరు చేస్తున్న పని గురించి పూర్తిగా తెలుసుకోవాలి my friends. ప్రపంచంలో ఏం జరుగుతుందనే విషయాలు కూడా తెలుసుకోవాలండి. Knowledge is more important my my dear friends. Learning is earning అంటారు, గుర్తుపెట్టుకోండి. కొత్త టెక్నాలజీ ఏమొస్తున్నాయి, వాటి ఆ రంగంలో మనం ఆ టెక్నాలజీ మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, ఆ రంగంలో కొత్త మార్పులు ఎలా చేయాలి, ఇవన్నీ తెలుసుకోవాలి my dear friends. చదవడం, నేర్చుకోవడం ఎప్పుడు కూడా ఆపొద్దు my dear friends. రోజుకు ఒకటన్నా కొత్త విషయాన్ని నేర్చుకోవాలండి. ఓకే, రోజుకి ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలి my dear friends. అలాగే మీరు విద్య నేర్చుకున్న తర్వాత మీరు డబ్బు సంపాదించడానికి విద్య నేర్చుకున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. ఆ డబ్బు మీరు సంపాదించిన డబ్బు ఇంకా కూడా మీరు పని చేయకపోయినా కూడా డబ్బు పెరగాలంటే దానికి ఒక సూత్రం ఉంది my dear friends. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా పెద్ద చాలా ధనవంతులు అందరూ కూడా ఈ సూత్రాన్ని ఫాలో అవుతారు. మీరు కూడా ధనవంతులుగా ఫీల్ అవుతే ఖచ్చితంగా ఈ సూత్రం ఫాలో అవ్వండి. అదేంటంటే my dear friends, పెట్టుబడి అండి. Yes, save and investment my dear friends. మీరు సంపాదించిన డబ్బులు సేవ్ చేసి కొన్ని కూడబెట్టండి. ఆ కూడబెట్టిన డబ్బును ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎంత సంపాదించినా పొదుపు చేయడం లేకపోతే పెట్టుబడి పెట్టడం మీరు నేర్చుకోకపోతే మీరు ధనవంతులు కారని గుర్తుపెట్టుకోండి my dear friends. ముఖ్యంగా సంపాదించిన డబ్బులో కొంత భాగం పొదుపు చేయాలి my dear friends. మీరు సంపాదించిన డబ్బులో కొంత భాగం పొదుపు చేయాలి. దానిని సరైన చోట పెట్టుబడి పెట్టాలండి. ఎక్కడంటే అక్కడే డబ్బులు పెట్టడం కాదండి. సరైన చోట మీరు ఆలోచించాలి. దానికోసం విద్య నేర్చుకున్నారు కదా, ఎక్కడ పెట్టుబడి పెట్టాలని రీసెర్చ్ చేయాలి. మీరు డబ్బు పెడుతున్నారు అక్కడ, మీరు సంపాదించిన డబ్బులు పెడుతున్నారు. మీరు వేరే ఎక్కడో పోయే కాడ పెట్టుకున్నారనుకోండి, మీ మీ కష్టం అంతా వృధా అయిపోతుంది. అందుకోసం సరైన ప్లేస్లో సరైన విధానంలో మీకు డబ్బు డబ్బు సృష్టించే అక్కడ మీరు పెట్టుబడి పెట్టాలండి. అది ఎక్కడ పెట్టాలని మీరు నేర్చుకోవాలి my dear friends. మీరు పని చేయకుండానే డబ్బు సంపాదించడానికి ఒక మార్గం అదేనండి, పెట్టుబడి. ఎస్ my dear friends, మీరు పని చేయకుండానే డబ్బు సంపాదించడానికి ఒక మార్గమే పెట్టుబడి my dear friends. మీ యొక్క డబ్బును పెంచుతుందని నమ్మండి. మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఏ పని చేయకున్నా కూడా మీ యొక్క డబ్బు డబ్బు పెంచుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడానికి మనం చేయవలసిన ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయి మిత్రులారా, వాటిని కూడా తెలుసుకోండి. డబ్బు సంపాదించాలంటే కేవలం ఆలోచిస్తే సరిపోదు my dear friends. నాకు డబ్బు కావాలి అని ఆలోచిస్తే సరిపోదండి. మనం కొన్ని పనులు చేయాలి. అవి ఏంటో కొన్ని కొన్ని చెప్తాను మీకు, వినండి. ఇక్కడ ఒకటి ఏంటంటే సైడ్ ఇన్కమ్ అండి. మీరు ఒకటే ఇన్కమ్ మీద ఎప్పుడు కూడా ఆధారపడి ఉండకండి my dear friends. ఇక సైడ్ ఇన్కమ్, మీరు ఒక పదిహేను ఇరవై వేల జీతం ఏదైనా జాబ్ చేస్తున్నారనుకోండి, మీకు ఫ్రీ టైం ఉంటుంది కదా, సండే హాలిడే ఉంటుంది. దాని తర్వాత మీరు ఉద్యోగంకి వచ్చిన తర్వాత ఆరు గంటలకు ఏడు గంటలకు ఇంటికి వస్తే మళ్ళీ రాత్రి పదకొండు గంటల వరకు ఉన్నప్పుడు అప్పుడు అక్కడ రెండు గంటలు రెండు రెండు మూడు గంటలు మీరు టైం తీయండి సైడ్ ఇన్కమ్ కోసం, ప్రయత్నం చేయండి. ఓకే, అప్పుడే మీరు ధనవంతులు అయ్యే ఛాన్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది my dear friends. ఖచ్చితంగా మీరు సైడ్ ఇన్కమ్ పెంచుకోండి. ఇంకొక ఇన్కమ్, ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడకండి, రెండో ఇన్కమ్ కూడా ఆలోచించండి my dear friends. ఉదాహరణకు మీరు చేసే పనులు, మీరు ప్రోగ్రామింగ్ బాగా చేయగలిగితే అది చేయండి. ప్రోగ్రామింగ్స్ అది ఇంట్లో కూర్చొని చేయొచ్చు ఇంటర్నెట్లో. అలాగే మీరు ఖాళీ సమయంలో ఫ్రీలాన్సింగ్ ఏమైనా చేయొచ్చు. మరి my dear friends, మీరు బాగా వంట చేయగలిగితే ఇంట్లోనే స్నాక్స్ చేసి అమ్మవచ్చు. అలాగే my dear గుర్తుపెట్టుకోండి, మీరు సైడ్ ఇన్కమ్ సృష్టించాలంటే ఖచ్చితంగా మీరు ఇష్టపడే పని చేస్తే మాత్రమే బాగా చేయగలుగుతారు, బాగా రాణించగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, మీరు సైడ్ ఇన్కమ్ కోసం ఇంకో పని మీరు చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అది మీకు ఇష్టమైనది ఉండాలి my dear friends. అప్పుడే మీరు అది చేయగలుగుతారు. ఆ పని చేయడానికి మీకు ఇష్టం ఉంటుంది. ఓకే, ఉదాహరణకు మీరు ఫోటోగ్రఫీ ఇష్టం అనుకోండి, దాన్ని నేర్చుకోవాలి, దాన్ని కెరీర్గా మార్చుకోవచ్చు. దాని తర్వాత తర్వాత మీరు ఒక కెరీర్గా మార్చుకోవచ్చు. ఓకే, దాని ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చు. అలాగే my dear friends, మీరు ధనవంతులు కావడానికి ఇంకొక సూత్రం ఏంటంటే తక్కువ ఖర్చు చేయండి అండి. Spend less my dear friends. Yes, తక్కువ ఖర్చు చేయండి. మీరు ఎక్కువ సం సంపాదిస్తున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సంపాదించి మొత్తం ఖర్చు పెడతారు. ఆ ఖర్చు ఆ ఖర్చులను తగ్గించుకోవాలి my dear friends. అనవసరమైన వాటికి ఖర్చు చేయొద్దు my dear friends. అప్పుడే మీరు ధనవంతులు అవ్వగలుగుతారు అవ్వగలుగుతారు.
అలాగే మీరు సంపాదించిన ప్రతి రూపాయిని ఒకసారి ఆలోచించండి ఖర్చు చేసేటప్పుడు. ఇది మీ పొదుపును పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచిస్తూ ఉంటే అది సేవ్ చేసినప్పుడు అది మీ యొక్క పొదుపును పెంచుతుంది. అంటే మీరు సేవ్ చేసే విధానాన్ని పెంచుతుంది. మీరు ధనవంతులు తొందర అయ్యడానికి అవకాశం ఉంటుంది my dear friends. అలాగే మిత్రులారా, ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ధనవంతులు కావాలి అంటే మీ యొక్క నెట్వర్క్ పెంచుకోవాలండి. Yes my dear friends, network అంటే ప్రజలతో, జనాలతో చేసేది కాబట్టి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఒక వ్యాపారం చేసినా ఏం చేసినా కూడా వ్యాపారంలో ఖచ్చితంగా కావాల్సిందంటే man power my dear friends. Man power is equal money power అని గుర్తుపెట్టుకోండి, తెలుసుకోండి. Man power is equal money power అండి. ఏ వ్యాపారానికైనా మనుషులు కావాలండి. ఇప్పుడు మీరు ఒక వ్యాపారం పెట్టారండి, ఒక సూపర్ మార్కెట్ ఏదైనా పెట్టారు మీ ఏరియాలో, దాన్ని కొనాలంటే మీ ఏరియా మీ షాప్లోకి మనుషులు రావాలి కదండి. అలా వచ్చేటప్పుడు మ్యాన్ పవర్ అంటే మీరు మీ సూపర్ మార్కెట్లోకి మన మనుషులు ఎక్కువగా రావాలంటే, పబ్లిక్ ఎక్కువ రావాలంటే, కస్టమర్స్ ఎక్కువ అంటే మీ క్వాలిటీ మీద ఫోకస్ చేయాలి. ఓకే, మీరు క్వాలిటీ మీద ఫోకస్ చేసినప్పుడు జనాలు అల్టిమేట్గా మీ షాపులోకి వచ్చి షాపింగ్ చేస్తారు. అల్టిమేట్గా మీకు డబ్బులు వస్తాయి, ధనవంతులు అవుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా మానవ సంబంధాలు పెంచుకోండి. వ్యాపారవేత్తలతో, మీ రంగంలో ఉన్న నిపుణులతో పరిచయాలు పెంచుకోండి. మంచి నెట్వర్క్ అనేది మీకు కొత్త అవకాశాలను తీసుకొస్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. మంచి నెట్వర్క్ అనేది మీకు కొత్త అవకాశాలను తీసుకొస్తుంది. My dear friends, నేను చెప్పేది ఒకటే, డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం అండి. ఈ ప్రయాణంలో కష్టాలు, సవాళ్ళు ఉంటాయి. కానీ మీ లక్ష్యం పట్ల మీరు స్పష్టంగా ఉంటే, మీరు కష్టపడడానికి సిద్ధంగా ఉంటే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు my dear friends. డబ్బు అనేది మీ జీవితాన్ని సులభతరం చేసే డబ్బు అనేది మీ జీవితాన్ని సులభతరం చేసే ఒక శక్తి అని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో డబ్బు సంపాదించడానికి ఈ రోజు నుంచి ఒక అడుగు వేయండి, మంచి ఆలోచన చేయండి. మీ కలను నిజం చేసుకోవడానికి, మీ యొక్క డబ్బు సంపాదించాలనే కల నెరవేరడానికి మీరు చేసే కృషి, పట్టుదల మీకు ఉపయోగపడేలా, మీ కల నెరవేరేలా ఆ యొక్క శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.